క్లాస్లో నుంచి అందరూ వెళ్ళిపోతారు. కానీ చామ్ మాత్రం అక్కడే కూర్చుని ఉంటుంది. యష్ వచ్చి పద మయూరి అని అంటే ఎక్కడికి యష్ అని అంటూ చామ్ అంటుంది. అప్పుడే యష్ ఇలా అంటాడు, ఎక్కడికి అంటావేంటి ఆడిషన్కి అని అంటూ చెప్పగానే, లేదు నేను నా పేరు ఇవ్వలేదు కదా యష్, నేనెందుకు రావాలి అని చామ్ అంటుంది. ప్రేమ్ కంగారు పడుతూ వీడేంటి నా చామ్ వెంట పడ్డాడు అని అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే యష్ ఇలా అంటాడు, అదేంటి మయూరి నేను నీ పేరు ఇచ్చాను కదా, నువ్వు ఇయ్యలేదు కానీ నేను ఇచ్చాను అని అంటాడు. ఒక్కసారిగా చామ్ అలాగే ప్రేమ్ ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి నా పేరు నువ్విచ్చావా అని అంటూ చామ్ అంటుంది. అవును మయూరి, నీ పేరు నేను ఇచ్చేసాను కదా, మరి అక్కడ పిలిచినప్పుడు నువ్వు ఉండాలి కదా అని అంటంతో, అదేంటి యష్ నా పర్మిషన్ లేకుండా నా పేరు ఎలా ఇస్తావు, నాకు ఈ నాటకాలు అవి అంటే ఇష్టం లేదని నేను చెప్పాను కదా అని అంటూ ఉంటే, చూడు నువ్వు ఇష్టం లేదని అంటున్నావు కానీ నువ్వు చేయగలవని నేను అంటున్నాను, అందుకే నువ్వు చెయ్యాలి, అందుకే నీ పేరు నేను ఇచ్చాను, పద ప్లీజ్ అని అంటాడు. అప్పుడు చామంటుంది, నో యష్ నేను రాలేను అని అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, నువ్వు రావాల్సిందే లేకపోతే నేను వదిలిపెట్టను అని అంటే ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఏయ్ ఏంటి తనకి ఇంట్రెస్ట్ లేదు వద్దు అని చెప్తూ ఉంటే నువ్వెందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అంటూ ప్రేమ్ అంటాడు. అదేంటి సార్ తనకి ఇంట్రెస్ట్ లేదని ఎవరు చెప్పారు, తనకి ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది, అక్కడికి వచ్చి చూస్తే కదా, అందరినీ చూస్తే తనకి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, తను బాగా చేయగలదనే నమ్మకం నాకుంది అని యష్ అంటాడు. అప్పుడు ప్రేమ్ అంటాడు, నువ్వు నోరు మూసుకొని పో ఇక్కడి నుంచి అని అంటాడు. లేదు నేను తనని తీసుకొని వెళ్తాను అంటే, ప్లీజ్ యష్ నేను రాను వెళ్ళిపో అని అంటుంది. మయూరి ప్లీజ్ రా మయూరి అని యష్ అంటాడు. అప్పుడే ప్రేమ్ని చూస్తూ ఉంటుంది చామ్. ఇంకా చామ్ వైపు చూసి ప్రేమ్ ఇలా అంటాడు, చూడు యష్ నువ్వు అనవసరంగా గొడవ చేయకు పద అని చెప్పి చేయి పట్టుకుని యశ్వంత్ని తీసుకెళ్ళిపోతాడు ప్రేమ్. వెళ్తూ వెళ్తూ చామ్ని వెనక్కి చూసి ఓకేనా అంటే ఓకే అని అంటుంది చామ్. అలా వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత చామ్ బయట వచ్చి మెట్ల మీద కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఆడిషన్ జరుగుతూ ఉంటుంది. రోజా ఏమో ఇంట్లో కూర్చొని చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉంటుంది, చామంతి ఎక్కడి నుంచి తెస్తుంది రాజమణిహారం? నేను అడిగినాను, అడిగినప్పుడు అది చాలా గట్టిగా చెప్పింది, నేను తన నువ్వు తన కూతురు అని ఒప్పుకో, అప్పుడు రాజమణిహారం ఇస్తానని చెప్పింది అని అనుకుంటూ ఉంటుంది. ఈ రామాదేవి ఒకటి మాకు రిసెప్షన్ చేయమని చెప్తే తను కావాలని కండిషన్ పెట్టింది. రాజమణిహారం ఎలా తేవాలి, అసలు ఈ చామంతి దగ్గర అది ఉందా అని గుర్తు తెచ్చుకుంటుంది. రామ రామచంద్రయ్య కూతురు అని చెప్పమని అడుగుతుంది కదా, అలా చెప్తే ఇస్తానని అంత గట్టిగా చెప్పిందంటే ఖచ్చితంగా దాని దగ్గర ఉండే ఉంటుంది, కానీ ఎక్కడ దాచిపెట్టుంటారు అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా దాని దగ్గర ఉండే ఉంటుంది, నేను ఒక కండిషన్ పెడతాను, ఖచ్చితంగా అది బయటికి రప్పిస్తాను, అది ఎలా ఎక్కడున్నా నేను తెప్పించుకుంటాను అని అనుకుంటుంది. రమాదేవి దగ్గరికి వస్తుంది రోజా. రమాదేవి అలా కూర్చొని ఉంటుంది. ఏంటి ఇలా వచ్చావు అని అంటే రోజా అంటుంది, మీకోసమే వచ్చాను అని అంటే, ఏంటి దేనికోసం వచ్చావు అని అంటే, మీరు మా రిసెప్షన్ పెట్టమని అడగటానికి వచ్చాను అంటే ఆ విషయం గురించి నీకు ముందే చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు, అవన్నీ ప్రయోజనం ఉండదు అంటే మీకు రాజమణిహారం కావాలి, నేను అది తీసుకొస్తాను, అందుకే చెప్పటానికి వచ్చాను అని రోజా చెప్పగానే ఏంటి తమాషాలా, ఎక్కడి నుంచి తెస్తావు అని అంటే మీకెందుకు, మీకు సమయానికి మీరు రిసెప్షన్ పెట్టాక మీ దగ్గరికి రాజమణిహారం వచ్చేస్తుంది, అది వస్తే చాలు కదా, ఎందుకు మీకు ఇబ్బంది, అది ఖచ్చితంగా రాజమణిహారం నేను తెప్పిస్తాను అని అంటే ఒక్కసారిగా అలా ఎలా తెప్పిస్తావు, అప్పుడు అంతే పెళ్లి పెట్టుకోవటంతో నీకు రాజమణిహారం వస్తుందని చెప్పి ఏదో డూప్లికేట్ తెచ్చావు అంటే అప్పుడు మిస్ అయిపోయింది, అది వదిలేసేయండి, ఇప్పుడు పక్కా తెస్తాను, ఒకవేళ మీరు రిసెప్షన్ నాకు ఏర్పాటు చేస్తే రిసెప్షన్లోనే మీకు రాజమణిహారం ఇస్తాను, ఇది నా మాట అంటే అబ్బా బాగానే ప్లాన్ చేసావే, రిసెప్షన్ అయిపోతుంది రాజమణిహారం ఇవ్వవు, నీ నీ పని అయిపోతుంది అంతే కదా అని రామాదేవి అంటే లేదు అలా కాదు, ఒకవేళ మీరు అలా అనుకుంటే మీరు నమ్మకం లేకపోతే ఇంకొక కండిషన్ కూడా పెడతాను, రిసెప్షన్లో ఒకవేళ నేను తెచ్చివ్వకపోతే రిసెప్షన్ అప్పటికే ఆపేసి ఇంకా నన్ను నేను ఇంట్లో నుంచి మొత్తానికి వెళ్ళిపోతాను, కావాలంటే అరుణ్ సార్కి విడాకులు కూడా ఇచ్చేసి వెళ్ళిపోతాను, అంతేకాని మిమ్మల్ని నేను మోసం చేయాలి అనుకోవట్లేదు, ఖచ్చితంగా రాజమణిహారం తీసుకొస్తాను అని చెప్పడంతో ఈ కండిషన్ మీకు ఓకే అయితే చేయండి అని అంటే అప్పుడు రామాదేవి ఇది ఇంత గట్టిగా చెప్తుందంటే పక్కా దీని దగ్గర రాజమణిహారం లేదు, కానీ ఎక్కడి నుంచో తెప్పించేలాగా ఉంది, సరే అని చెప్పి అనుకుని సరే అయితే నువ్వు రాజమణిహారం తీసుకురా, రిసెప్షన్ని రేపే ఏర్పాటు చేస్తాను నేను అని అంటూ చామంతి రామాదేవి చెప్తుంది. రోజా సరేనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామాదేవి చాలా సీరియస్గా ఆలోచిస్తూ పక్కా దీని దగ్గర లేదు, కానీ ఎక్కడో ఉందని దీనికి తెలుసు, ఖచ్చితంగా రాజమణిహారం తెప్పిస్తుంది అని, తేకపోతే అప్పుడు ఉంటుంది కదా దీనికి అని అనుకుంటుంది. ఆ తర్వాత ఇంకా రిసెప్షన్కి ఏర్పాటు చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆడిషన్స్లో అందరూ క్లాస్లో చెప్తూ ఉంటారు, ఎవరు సరిగా చెప్పరు. అలా అందరూ చెప్పాక సార్కి తలనొప్పి వచ్చేస్తుంది, ఎవరు సరిగా చెప్పట్లేదేంటి, ఇలా చెప్పాలి అని ప్రాక్టీస్ చేసి చూపిస్తాడు. అయినా సరే ఎవరు చెప్పరు. ఇంకా యష్ కూడా చెప్తాడు, యష్కి కూడా చెప్పటం రాదు. ఇంత పెద్ద కాలేజ్ అయ్యుండి మీకు ఎవరికి తెలుగు సరిగా చెప్పటం రావట్లేదేంటి, అసలు ఎందుకు ఇంత దారుణంగా ఉన్నారు అని అంటూ తిడుతూ ఉంటాడు సార్. ఇంకా బయట చామ్ కూర్చొని ఉంటే పని ఆవిడ వచ్చేసి, ఏంటమ్మా లోపల అందరూ ప్రాక్టీస్ చేస్తుంటే మీరు ఇక్కడ కూర్చున్నారేంటి, నాటకాల కోసం మీరు వెళ్ళరా అని అంటే, లేదు నేను చదువుకోవాలి, అవన్నీ నాకు వద్దు అని అంటే, లేదమ్మా అవన్నీ చెయ్యాలి, చదువుకుంటూనే ఇవన్నీ చేస్తే జీవితంలో సంతోషంగా ఉంటాం కదా, ఇవన్నీ గుర్తింపులు కూడా ఉంటాయి అని అంటూ ఆ పనావిడ చెప్తుంది. అప్పుడు చామంటుంది, అయినా నాకు వద్దు, నేను చదువుకొని ఉద్యోగం చేర్చుకోవటమే అదే ఒకటి కావాలి నాకు అని చామంటే, చూడమ్మా ఇప్పుడు నువ్వు ఇక్కడ గెలిచావంటే నీకు స్కాలర్షిప్లు ఇస్తారు, అన్నీ బాగుంటాయమ్మా అని చెప్పటంతో చాలా చెప్తూ ఉంటుంది. ఇలా చామ్కి ఫస్ట్ గెలిచిన వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తారని అది ఇది చెప్పడంతో, ఏంటి స్కాలర్షిప్ ఇస్తారా నిజమా అని చామంతి అంటే, అవునమ్మా నిజంగా స్కాలర్షిప్ ఇస్తారు అని చెప్పగానే సరే అయితే నేను వెళ్తాను అని చామంతి పరిగెత్తుకొని వస్తుంది. ఇంకా నిషా కూడా వెళ్ళి అక్కడ చెప్తుంది. చెప్తే నిషా కూడా ఏం చెప్పటం రాదు. ఇంకా ఇలా తిడతాడు, సార్ మీకు ఎవ్వరికీ రావట్లేదు, చెలికత్తెల్లాగా కొంతమంది ఓకే, కానీ అసలు రోమియో జూలియట్ లాగా చేయటానికి ఎవరు సెట్ అవ్వట్లేదు అని అంటూ, ఇంకా ఎవరు చెప్పలేరా, ఇంకా చేయలేరా, ఈ ప్రోగ్రాం ఆపేలా అని అంటూ సార్ అంటూ ఉండగానే చామ్ వచ్చి నేను చేస్తాను సార్ అని అంటుంది. ఆ మాట వినేసరికి ప్రేమ్ అలాగే యష్ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా చామ్ని చూసి అలా సీరియస్గా నిషా చూస్తూ ఉంటుంది. అప్పుడు తనని చూడగానే హ్యాపీగా ఫీల్ అవుతాడు సార్. ఇంకా లోపలికి వచ్చి నేను చేస్తాను సార్ అని అంటే, ఒకసారి తెలుగు చదవమ్మా అని అంటే సరే అని చదివి చూపిస్తుంది. అలా చదివితే ఇంకా తను బాగా చదువుతుంది. అయితే ఒకసారి ప్రాక్టీస్ చేసి చూపియమ్మా అంటే చేసి చూపిస్తుంది. అది కూడా చాలా బాగా చేస్తుంది. ఇంకా నా రోమియో ఎక్కడున్నా నువ్వు నా ప్రాణం, నువ్వు లేకపోతే నా ఈ నూరేళ్ల జీవితం వేస్ట్, నువ్వు ఉంటేనే నా జీవితానికి అర్థం అని ఇలా చెప్పేస్తుంది డైలాగ్. చెప్పేసరికి వెరీ గుడ్ అని అంటూ క్లాప్స్ కొడతాడు. ఇంకా యష్ ప్రేమ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక నువ్వు చెప్తావని నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా, నువ్వు చేస్తావు, నువ్వు చెప్తావని నాకు తెలుసు అని అంటాడు. అలా అనేసరికి ఇక చామ్ ఇలా అంటుంది, నేను ఓకేనే సార్ అంటే నువ్వు ఓకే, మరి ఇప్పుడు రోమియోగా ఎవరు వస్తారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ప్రేమ్ సార్ నేను ఉండనా అని అంటాడు. అప్పుడే యష్ కూడా వచ్చి సార్ నాకు తెలుగు బాగవచ్చు, నేను మళ్ళీ ప్రాక్టీస్ చేసైనా నేను చేస్తాను సార్, నన్ను సెలెక్ట్ చేయండి అని అంటే అప్పుడు ప్రేమ్ని యష్ని ఇద్దరిని చూస్తూ మీరు ఇద్దరు ప్రాక్టీస్ చేయండి, రేపు ఎవరైతే తన పక్కన బాగా చేస్తారో వాళ్ళని నేను ఓకే చేస్తాను అని చెప్పడంతో సరే అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నిషా కోపంగా సార్ ముందే ముందు బయటికి వెళ్ళిపోవటంతో యష్ అక్కడికి వచ్చి ఏంటి ఎందుకు ఇలా చేశావు, సార్ ఏమనుకుంటారు అంటే ఎవరేమనుకున్నా నాకు అక్కర్లేదు, నీకు నాకు నేనే ముఖ్యం, నేను నాలాగా ఉండాలి, అంతేకాని ఇలా ఎవరు పడితే వాళ్ళకి నేను భయపడను, ఆ చామంతిని చూడు నేను ఏం చేస్తాను అని అంటంతో ఏం చేస్తావు అంటే ఇక్కడ గేమ్స్ ఆడకుండా చేస్తాను దాన్ని అని అంటే గేమ్ ఆడకుండా తన గురించి ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, వద్దు ఏం చేయొద్దు, నేను తన పక్కన ఆడుతున్నాను అంటే నువ్వు తన పక్కన ఆడినా సరే అది ఇక్కడ మంచి పేరు రావటానికి వీల్లేదు, దాన్ని నేను ఆడకుండా చేస్తాను, రమాదేవి ఆంటీకి ఫోన్ చేసి చెప్పాను అంటే దాని సంగతి చూసుకుంటుంది అంటే తనకి ఫోన్ చేసి చెప్తే తనని ఆడనివ్వదు, నేను చామంతి పక్కన నేను ఆడుతున్నాను, ఒకవేళ తను వద్దు తను ఆడకపోతే మాత్రం నేను ఊరుకోను, నేను ఊరికే వదిలిపెట్టను, చూడు నా గురించి నీకు తెలుసు కదా అని అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి కోపంతో నిషా ఉండిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఇంటి దగ్గరికి ఇంకా రోజా చెప్పినందుకు రమాదేవి ఇంట్లో వాళ్ళందరికీ ప్లాన్ చేస్తూ చెప్పాలి అని చెప్పి అందరినీ పిలుస్తుంది. అందరూ వచ్చి కూర్చుంటారు. ఏమైంది రమా, ఎందుకు పిలిచావని హర్ష అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ్ చామ్ ఇద్దరు ఇంటికి వస్తారు. చామ్ కార్లో కూర్చోగానే ఇలా అంటుంది, లాయర్ బాబు నేను ఆ నాటకం చేయగలనా అని అంటే చేయగలవు చామ్, ఎందుకు చేయలేను అనుకుంటున్నావు, నువ్వు చాలా బాగా చెప్పావు అని అంటే, లేదు నాకు ఏదో డౌట్గా అనిపిస్తుంది, నేను చేయలేనేమో అని భయంగా ఉంది అంటే, అదంతా ఏమీ లేదు, నువ్వు బాగా చేయగలవు, అయినా మనం చేయగలము అనుకుంటేనే చేయగలం, లేదు చేయలేము అనుకుంటే ఏమీ చేయలేం. అయినా ఆడవాళ్ళను చూసావా, ఆ వంటగదికి పరిమితమై ఉంటే ఈరోజు ఆకాశంలో ఎగిరే వాళ్ళే కాదు, అలా నువ్వు కూడా అనుకో, నువ్వు బాగా చేయగలవు అని అంటూ ఇంకా ఎంకరేజ్ చేస్తాడు. అలా ఇంట్లోకి వచ్చేస్తారు. వచ్చేసరికి రామాదేవి అప్పటికే వాళ్ళ రిసెప్షన్ గురించి అందరికీ చెప్తామని కూర్చుంటారు కదా. రా చామంతి రా, నీకోసం ఎదురు చూస్తున్నాను, దిష్టి చుక్కలాగానో దిష్టి బొమ్మలాగానో ఇంట్లో శుభకార్యాలకి నువ్వు ఉండాలి కదా అని అంటే సీరియస్గా చూస్తూ హర్ష అంటాడు, ఏంటి రామా నువ్వెందుకు పిలిచావో అది చెప్పు, తనని ఎందుకు అంటావు అంటే, అయితే రోజాకి అరుణ్కి రిసెప్షన్ పెట్టాలి అనుకుంటున్నాను అనేసరికి చామ్ అలా షాక్ అవుతుంది. రోజా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా రామా వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి రిసెప్షన్ పెట్టాలి అనుకుంటున్నావా అని అంటే, అవును వాళ్ళకి రిసెప్షన్ పెట్టాలి అనుకుంటున్నాను అనేసరికి రోజా నవ్వుతూ చామ్ వైపు చూస్తూ ఉంటుంది. చామ్ షాకింగ్గా చూస్తూ ఉంటుంది.